నమస్తే అండి.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక సందర్భంలో మాట్లాడుతూ మూడు బోట్లు పెట్టి కృష్ణా బ్యారేజీని కూల్చి దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మందిని చంపేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డి కుట్ర ప్లాన్ని విన్న తర్వాత ఆయన అసహించుకుంటూ జగన్మోహన్ రెడ్డిని ప్రజల ప్రాణాలు తీసి రాజకీయం చేయాలనుకుంటున్నాడు, కాబట్టి ఇటువంటి నేరస్తుడితో రాజకీయం చేయటం నాకు చాలా అవమానంగా ఉందని చెప్పి ఒక సందర్భంగా మాట్లాడారు ఆయన. దానికి ఎస్సీ కులం కార్డు తీసుకొని వచ్చే ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు అనండి, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే జూపూడి ప్రభాకర్ గారు, వీడు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ వైఎస్ఆర్ అఫీషియల్ పేజీలో వేశారు. వైసీపీ మైక్ పట్టుకొని వైసీపీ పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడిన మాటలు ఎంత అసహ్యంగా ఉన్నాయంటే మీరు ఒకసారి మీకు వినిపిస్తానండి. జగన్మోహన్ రెడ్డి ఒక నేరస్తుడు అన్న మాటకి వాడు ఎన్ని అర్థాలు ఎన్ని పెడర్థాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డిని నేరస్తుడు కాదు, పదహారు నెలలు చెప్పుకూడు తిన్న జగన్మోహన్ రెడ్డి దేవుడు, పద్దెనిమిది వేల కోట్లు ఈడీ చేత జప్తు చేయబడిన జగన్మోహన్ రెడ్డి ఒక పరమహంస లాంటి వాడు, ఆ పరమదేవుడు వచ్చాడయ్యా అని చెప్పి ఒక పాట కూడా వినే ఉంటారు మీరు. అటువంటి దేవుడు నలభై మూడు వేల కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డి మాకందరికీ పరంధాముడు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఈ పనికి మాలిన. వీడి మాటలు ఒకసారి వినిపిస్తాను వినండి, తర్వాత మీ విశ్లేషణ నాకు ఇవ్వండి.
ఒకటై జగన్మోహన్ రెడ్డి మీద కుట్ర పనితే శంకర్రావు వేసిన కేసులో పదహారు నెలలు విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఎక్కడ నేరం ప్రూవ్ అయింది? ఎవరు చెప్పాడు నేరస్తులని? పారిపోయి వచ్చినోడు నేరస్తుడు అవుతాడు. ఏ కేసు నుంచి ఏ కేసులు పారిపోయి వచ్చారు మీరు? ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి పారిపోయి వస్తే మీరు నేరస్తులు అవుతారా? ప్రజల చేత ఎన్నుకోబడి ముఖ్యమంత్రిగా గెలిచినాడు జగన్మోహన్ రెడ్డి గారు నేరస్తులు అవుతాడా? నేరస్తులతో రాజకీయాలు చేయటం సిగ్గుగా ఉందని దీనికోసం ఇది కాదా మీరు అనాల్సింది?
పారిపోయి వచ్చాడంట ఆయన నేరస్తుడంట, నలభై మూడు వేల కోట్లు దోచుకొని పద్దెనిమిది వేల కోట్లు జప్తు చేయబడినా వీడు మాత్రం శుద్ధపూస అంట జగన్మోహన్ రెడ్డి. వీడు మాట్లాడుతున్నాడు, వీడు వీడికి పదిహేను లక్షల రూపాయలు జీతం కోసం వీడు ఏదన్నా మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి కోసం. ఏం చెప్తారు?
సార్ మీరే అన్నారు జీతం కోసం పనిచేస్తున్నాడు, పేమెంట్ అందింది. జూపూడి ప్రభాకరు కులం కార్డు అన్నారు ఎస్సీ కమ్యూనిటీలో. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి అదే నా ఎస్సీ కులంలో ఎంతమందిని హత్య గావించబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, దాని గురించి మాట్లాడవయ్యా. అంటే ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు కమిటీలు వేస్తూ ఉన్నారు, కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్గా కమిటీలు వేస్తూ ఉన్నారు. ఆ కమిటీల్లో భాగంగా మంచి క్యాడర్ పోస్ట్ కొట్టుకుంటే తెలుగుదేశం అంటే కూటమి సర్కారులో ఉన్నటువంటి కొంతమంది ఉంటారు కదా సార్, మన పార్టీ చేరిన వాళ్ళు లేకపోతే కోవట్టులు ఉంటారుగా, ఏ పార్టీలైనా కోవట్లు ఉంటారు, వాళ్ళతో కుమ్మక్కై ములాఖత్తులో మిలాఖత్తయి పనులు చేసుకోవడం అన్నమాట.
ఉంటారు ఉంటారు
ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఈ మూడు నెలలు ఆడికి పోయిండి అయినా? వరదల సమయంలో వరదల బాధితుల గురించి మాట్లాడిండా? పోని పోని ఒక నెల జీతము ఇచ్చేసిండా?
లేదు,
విరాళం ఇచ్చిండా? లేదు కదా. ఏ విధంగా మాట్లాడతారు సార్ వీళ్ళంతా? ఏం లేదు సార్, బడుగు బలహీన వర్గాలు మైనారిటీలలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల వల్ల ఆ యొక్క కమ్యూనిటీలు మొత్తం నాశనం చేస్తున్నారు సార్. ఇలాంటి ఇదంతా అమ్ముడుపోయిన బ్యాచే సార్.
అమ్ముడుపోయిన బ్యాచ్ అంటారు వీళ్ళు. ఓకే,
నేను ఏమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు నేరస్తుడుతో రాజకీయం చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఏదో అన్నారు. నేరస్తుడు కాదా ఆయన?
కరెక్టే కదా అది.
నేరస్తుడు కాదా ఆయన?
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు నేరస్తుడు కాదా? చంద్రబాబు గారు చెప్తేనే నేరస్తుడు అవుతాడా? అంటే సిబిఐ చెప్పినప్పుడు నేరస్తుడు కాదా? ఈడీ చెప్పినప్పుడు నేరస్తుడు కాదా? నేనేమంటున్నానంటే సార్, ఇలాంటి యొక్క ఈ జూపూడి ప్రభాకర్ లాంటి వ్యాఖ్యలు అసలు మనం పట్టించుకోకపోవడం అనేది సమాజానికి మంచిది. నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రజల పక్షపాతి అయితే బోసడీకే పదం అంత ఇంపార్టెన్సా సార్? వరద బాధితుల్లో దాదాపు కొంతమంది చనిపోయారు, తొమ్మిది మందో పది మందో చనిపోయారు వరదల్లో.
చనిపోయారు. అవును,
కనీసం ఒక్కో కుటుంబానికి వెళ్ళి పరామర్శించారు సార్ వీళ్ళు. ప్రతిపక్ష బాధ్యత కాదా? ఆ కుటుంబాలకి సాయం చేయాలి, ప్రభుత్వం తరపున మన తరపున కూడా డిమాండ్ చేయాలి, ప్రభుత్వాన్ని ఇంకొంచెం ఎక్స్గ్రేసియా అడగాలి, ఆర్థిక సాయం ప్రభుత్వం నుంచి వచ్చేటట్లు చేయాలి అని చెప్పేసి అవి ఎందుకు చేయట్లేదు? అంటే ఏంటి వీళ్ళ అర్థము? ఏదో రకంగా చిన్న గీత పక్కన పెద్ద గీత పెడితే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇలాంటి వాళ్ళు ఎలివేషన్లు ఇచ్చి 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 ఆయన ఒక భ్రమలో పడిపోయేసి ఉన్నది బోయా ఉంచుకున్నది బోయా, పార్టీ లేదు బొక్క లేదు, లండన్ లడాయి అంటున్నాడు సార్.
Wayanad one seventy five అనే పిచ్చిలోకి వెళ్ళిపోయాడు ఇక ఆయన, వీళ్ళందరి మాటలు
ఇప్పుడు నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు విష్ణుమూర్తి అని ఒక ఆయన అంటే అసెంబ్లీలో, జగన్మోహన్ రెడ్డి గారు శివుడు అని ఒక ఆయన అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు రాముడు అంటాడు ఒక ఆయన అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అదే అని ఒక ఆయన అంటాడు, జగన్మోహన్ రెడ్డి ఏకంగా దేవుడు బిడ్డ అని ఒక ఆయన అంటాడు.
గుండు కొట్టుకుంటే జగన్ జగన్ అని గుండు కొట్టుకుంటుంది.
ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ట్రాన్స్లో ఉంచారు. ఏమని? ఇంకా సర్వము పంచభూతాలతో పాటు జగన్ ఫోటో కూడా, అంటే ఇంకా దేవుని ఫోటో పక్కన జగన్ ఫోటో పెట్టుకొని పూజించే స్థాయికి వెళ్ళిపోయారు సార్ వాళ్ళు.
దేవుడి ఫోటోని తీసి జగన్మోహన్ రెడ్డి బొమ్మను పెట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు
వెళ్ళిపోయారు, గుడులు కట్టే స్థాయికి వెళ్ళిపోయారు. అంటే ఏ స్థాయిలో భజన. గతంలో ఏదో కొంతమంది అభిమానులు చంద్రబాబు నాయుడు గారి నుంచి ఒక పాట పాడుకోవడం జరిగింది, దాన్ని వీళ్ళు ట్రోల్ చేయడం జరిగింది. అసెంబ్లీలోనే జగన్మోహన్ రెడ్డి గారు వేసి మరీ ట్రోల్ చేశారు.
అవును,
మరి ఇప్పుడు ఇది దీన్ని ఏమంటారు సార్? జయము జయము జగన్ అన్న, జయము జయము జగన్ అన్న అని చెప్పి ఏంది సార్ ఇది?
జగన్
రాష్ట్రం ఎటు నుంచి ఎటువైపు పోతా ఉంది? పది లక్షల కోట్లు అప్పు చేసినటువంటి రాష్ట్రము ఎలా నడపాలనే అంశం పైన మాట్లాడే సలహా ఇస్తే కూటమి సర్కార్ స్వీకరిస్తుంది.
ఎస్,
గతంలో ఎస్సీలను దాడులు చేశారు కదా, హత్యలు చేశారు కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకోని చెప్పి కూటమి సర్కారుకు ఒక లేఖ రాస్తే నీ మాటకి విలువిచ్చి చర్యలు తీసుకుంటుంది.
ఎస్టీలో షెడ్యూల్డ్ ట్రైబల్ అంటే తెగలు కమ్యూనిటీస్లో చనిపోయిన వాళ్ళు, హత్య గావించబడిన వాళ్ళు ఎంతమంది పోయారో వాళ్ళందరి కుటుంబానికి పరామర్శించి వెళ్ళి అయ్యా నాకు కొద్దిగా వెసులుబాటు కల్పించానంటే కూటమి సర్కారు కల్పిస్తుంది
డాక్టర్ సుధాకర్ గారు కానీ సుబ్రహ్మణ్యం గారు కానీ చనిపోయినప్పుడు
సార్. ఈ నిజంగా ప్రజలు వీళ్ళ మాటలు నమ్మే పరిస్థితులు లేరు. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూశారుగా, ఏ విధంగా ఉంది? తిప్పి కొడితే ఆడ యాభై మంది లేరు సార్ చుట్టుపక్కల.
లక్ష మంది అంటున్నారు,
దాన్ని వీళ్ళు ఏం చేసినారంటే వీడియో జూ అంటే వీడియోలో సెక్యూరిటీ ఏదో తోసుకున్నట్టు, సెక్యూరిటీ ఓ అని ఇట్లా అన్నట్టు, అంటే వీళ్ళ ఆర్గనైజ్డ్గా, అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టిన ఆర్గనైజ్డ్గా జనాల్లోకి ఎలా తీసుకొని పోవాలి, లేకపోతే ప్రెస్ మీట్ పెడితే ఒక ఇష్యూని వరద బాధితులు ఇంత బాగా చేశారు చంద్రబాబు గారు దాదాపు పది రోజుల పాటు కలెక్టరేట్ ఆఫీసులోనే బస చేసి, బస్సులోనే బస చేసి పాలు, పండ్లు, కూరగాయలు తక్కువ రేటుకే వచ్చేటట్టు, అదేవిధంగా బియ్యము, చక్కెర, నూనె అన్నీ ఇచ్చి, మళ్ళీ వైద్య సదుపాయం ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి అయితే ఏది ట్యాబ్లెట్స్ కానీ బ్లీచింగ్ చల్లడం అయితేనేమి ఆ వర ఇవన్నీ ఇష్యూస్ జనాల్లోకి వెళ్తాయని చెప్పేసి జనాలంతా చంద్రబాబు గారు ఏంటి డెబ్బై ఐదేళ్ల వయసులో ఇంత బాగా పనిచేస్తున్నాడనే విషయం పోతుంది కాబట్టి ఎంబడే ఒక చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టే మాదిరిగా బోసడీకే పదం ఇప్పుడు అంత ఇంపార్టెన్సా సార్?
ఉచితంగా. ఎస్ ఎస్
నందిగం సురేష్ అనేటువంటి వ్యక్తి ఒక్క తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో కాదు, గతంలో అతని మీద హత్య కేసులు ఉన్నాయి, అరటి చెట్లు కాల్చేసిన దాఖలాలు ఉన్నాయి.
ఎస్ రాజధానిలో.
అసలు రెడ్ బుక్కి నందిగాం సురేష్కి సంబంధం ఏంది? ఇంకా రెడ్ బుక్ ఓపెనే కాలేదు, ఎందుకు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుపుకుంటున్నారు? నిద్రలో కూడా మీకు రెడ్ బుక్ కనపడతా ఉందా? ఇవి సమాధానం చెప్పు. నువ్వు ఏదో మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అది, జగన్మోహన్ రెడ్డి గారు ఇది అంటే ఈరోజు కూటమి సర్కార్ భయపడే పరిస్థితి ఉందా? కూటమి సర్కార్ మ్యాండేట్ ఎంత? నూట అరవై నాలుగు. దాన్ని బీటి చేసి మాట్లాడండి నెక్స్ట్ ఎలక్షన్కి, అప్పుడు మాట్లాడదాం. అంతేగాని ఏదో నోరుంది, నోరు పారేసుకుంటే నిజం అబద్ధమైపోతుంది, అబద్ధం నిజమైపోతుంది అనుకుంటే జూపూడి ప్రభాకరు ఇదే నువ్వు ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నావు, ఓసరి వెళ్ళి కూడా నిన్ను చూసి కూడా సిగ్గుపడుతుంది.
ఎస్
ఏమే నువ్వు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ప్రభుత్వంలోకి జంపు జలాని. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి రిజైన్ చేశాడు, సామినేని ఉదయభాను రిజైన్ చేశాడు, ఇద్దరు రాజ్యసభ సభ్యులు రిజైన్ చేశారు, ఇద్దరు ఎమ్మెల్సీలు శాసనమండలి సభ్యులు రిజైన్ చేశారు రిజైన్ చేశారు.
మహిళా ఎమ్మెల్సీలు రిజైన్ చేశారు.
అయ్యా మీ యొక్క పార్టీకి గండి పడింది, అది మీరు కొట్టిన గండి కాదు, స్వయాన మీ అధినాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారు గండి కొట్టారు. మరి ఆయనే గండి కొట్టిన తర్వాత మీరు పూడ్చాలని చూస్తున్నారు, అది అట్టా ఇట్టా గండి కాదు. పార్టీ లేదు, బొక్క లేదు, లండన్ లడా అయిన పరిస్థితుల్లో అంత పెద్ద బొక్క పెట్టాడు గండి. మరి ఎలాంటి ఏ విధంగా మీరు గండి పూడ్చుకుంటారు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముందు మీరు బాగా చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో జ్ఞాన గుళికలు వదలుకోకుండా చూసుకోండి.
ముందు కనీసం పేపర్ ఇస్తే చదవలేనటువంటి, నిన్న కూడా చూసాం కదా సార్, ఏంది మీరే చదువుకోండి అని జర్నలిస్టుల మీద ఫైర్ అయిపోవడము. నేను మీరు ఏదో టాపిక్ ఒకటి పదిసార్లు ప్రిపేర్ అయ్యి వస్తే మీరు మా పద్దాకిట క్వశ్చన్లు అడిగితే నేను ఏం చెప్పాలా అని చెప్పేసి ఆయన ఒక రకమైన అసహనం వ్యక్తం చేయడము. ఏందయ్యా పేపర్ ఇస్తే చదవలేనటువంటి వ్యక్తి కనీసము ఒక నాలెడ్జ్ దాని పట్ల తెలుసుకోవాలనే అవగాహన, బుడమేరు ఎక్కడ పుడుతుందో తెలియదు, బుడమేరు ఎక్కడ కలుస్తుందో తెలియదు. పదకొండు లక్షల క్యూసెక్కులు వరద నీరు కృష్ణానదిలో పరివాహ ప్రాంతంలో పోతూ ఉంటే నలభై వేల క్యూసెక్కులు నీరు కలిస్తే కృష్ణానది వల్ల బుడమేరు విజయవాడ అంతా ముంపు ప్రాంతాలకు గురైపోయిందంట.
బుడమేరుకి లాకులు ఉంటాయి కానీ గేట్లు ఉంటాయి అంటాడు.
అంటే ఇలాంటి వింత వాదనలు చేయడం వల్ల
అంటే లాకులకి గేట్లకి తేడా తెలియనోడు జగన్మోహన్ రెడ్డి.
సార్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారేనే కాదు సార్, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వారే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా తయారు చేశారు.
ఎస్.
ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఎంపీ అంటున్నాడు, అతి తక్కువ టైంలోనే సీఎం అయ్యాడు అని చెప్పేసి ఇస్తున్నాడు. మరి ఇప్పుడు ఎందుకు కాలే? అతి తక్కువ టైంలోనే మళ్ళీ నూట యాభై నుంచి నూట అరవై నాలుగుకి ఎందుకు కాలే? అది చెప్పు, అది చెప్పు. పోనీ పక్కన పెట్టు. మీ హయాంలో అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగుగా ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు. నువ్వు చెప్తావా ట్రాక్ రికార్డు నుంచి? నువ్వు ఎప్పుడు ఉండవు తెలుగుదేశం పార్టీలో? మరి అప్పుడు నీకు కనపరాలేదా చంద్రబాబు నాయుడు నేరస్తుడో కాదో? జగన్మోహన్ రెడ్డి గారి పంచన చేరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నుపోటు పొడుస్తా నువ్వు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఉపోద్ఘాతం ఇస్తున్నాడు సార్. ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారు కాదు సార్ జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువు. ఇలాంటి వాళ్ళే జూపూడి ప్రభాకరు, ప్రొఫెసర్ కె నాగేశ్వరు, తెలకపల్లి Ravi, Undavalli Arun Kumar, Sakshi Eswar, Kommineni Srinivasarao, Devulapalli Amaru, ఇలాంటి వారి వల్లే జగన్మోహన్ రెడ్డి గారికి పెనుముప్పు ఉంది.
Telakapalli Ravi.
ఈ విషయం తెలియక జగన్మోహన్ రెడ్డి గారు తన కన్నును అప్పుడు అసెంబ్లీలో ఒక మాట అన్నాడు సార్, నా ఏలు నా కంటినే పొడుచుకుంటుందా అని అని అన్నాడు సార్.
వచ్చుకుంటుందా? అవును.
పొడుచుకుంటాను సార్, పొడుచుకుంది, బొక్క పడిపోయింది. అది తెలుసుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి Jupudi Prabhakar Rao గారు మిమ్మల్ని చూసి కూడా ఊసర వెళ్ళి సిగ్గుపడతా ఉంది. మీడియా ముఖంగా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇంకొకసారి నీ ఇష్టానురీతిగా మీడియా ముందుకు వచ్చి మైకు పట్టుకొని మాట్లాడితే ఎగ్గు పప్పులు తినిపిస్తాం ఖచ్చితంగా అని చెప్పేసి.
బడిత పూజ చేస్తూ ఉంటారు.
బడిత పూజ కాదు సార్, అలాంటి యొక్క చట్టవిరుద్ధమైన పనులు కూటమి సర్కారు చేయదు సార్.
ఓకే
మనం చేయాలన్నా కూడా చేయనివ్వదు.
ఓకే
ఇది లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేటువంటి ప్రభుత్వం.
ఓకే
నువ్వు ఒకటికి మామూలుగా నువ్వు ఒక ఎగ్గు పఫ్ తింటే మేము ఒక ముప్పై నలభై తినిపిస్తాం,
ఓకే ఆయన ముప్పై నలభై తింటాడు,
ముప్పై నలభై తినేంత వరకు తినిపిస్తూనే ఉంటాం.
ముప్పై నలభై రోజు తింటాడు జగన్ దగ్గర.
హెచ్ టూ ఓ కూడా ఇవ్వము సార్, వాటర్ కూడా ఇవ్వము. మీ మా మా ప్రేమ ఎగ్గు పఫ్ల రూపంలో వ్యక్తపరుస్తాం ఖచ్చితంగా సార్.
ఒక నూట యాభై తినిపిస్తారు,
జూపూడి ప్రభాకరు వద్దు జై చంద్రబాబు అనేంతవరకు ఎగ్ పఫ్లు తినిపిస్తాం సార్, తినిపిస్తాం.
తినిపిస్తారు. ఓకే, thank you అండి.
నమస్తే.